రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో గ్రంథాలయ అభివృద్ధి కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి Jupally Krishnarao, MLC professor Kodandaram, MLA Veerlapalli Shankar హాజరయ్యారు. నేటి సమాజంలో ప్రస్తుత పరిస్థితుల్లో సంస్కారం నేర్పేది విద్య మాత్రమే అన్నారు. గ్రంథాలయాల్లో మహనీయుల పుస్తకాలు ఉండాలన్నారు. అభివృద్ధికి నిధులు కేటాయించినప్పుడు అందులో నుండి 10% గ్రంథాలయాలకు ఉపయోగించాలన్నారు. ప్రతి గ్రామంలో గ్రంథాలయాలు ఏర్పాటు చేసే దిశగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
సమాజంలో ఎన్నో అవలక్షణాలు చూస్తా ఉన్నాం, ఎన్నో దుర్మార్గాలు చూస్తా ఉన్నాం. పేపర్లలో, టీవీల్లో చదవటానికి వీలు కానటువంటి, చూడడానికి వీలైనటువంటి సంఘటనలు చూస్తా ఉన్నాం. అంటే దీనికి కారణం ప్రధానంగా చదువు లేని కారణంగానే. చదువు అంటే, చదువు అర్థం అంటే ఏబీసీలు నేర్చుకోవడము, కేజీ టు పీజీ, ఉద్యోగాలు, కాంపిటీషన్, మార్కులే కాదు. చదువు అంటే సంస్కారం. సంస్కారాన్ని నేర్పేది విద్య. అంటే తనని తాను సంస్కరించడం, సమాజాన్ని నేర్పించేదే విద్య యొక్క అర్థం, పరమార్థం. అది అలా గాలికి పోయింది. అంటే మళ్ళీ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అనేది నిర్వీర్యమైన, పూర్తిగా కలుషితమైన పరిస్థితి వచ్చింది. అందుకనే మళ్ళీ మన సంస్కృతి నిలబెట్టుకోవాలంటే ఇటువంటి గ్రంథాలయ పాత్ర ప్రధానంగా పోషించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున వాట్సాప్లు, రకరకాల టీవీలు, రకరకాల సోషల్ మీడియా ఉన్నాయి. అంటే అవసరం లేనివి చూస్తూ ఉంటాం, అవసరం మాట్లాడుతూ ఉంటాం. అందుకే గ్రంథాలయ పాత్ర చాలా ప్రముఖమైంది. ఈ రోజున ఈ గ్రంథాలయము షాద్నగర్లే కాకుండా షాద్నగర్తో పాటుగా దీన్ని బలోపేతం చేయడంతో పాటుగా ప్రతి గ్రామంలో కూడా గ్రంథాలయ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. దానికి మొట్టమొదటగా కంకణం పూడాల్సింది ప్రజాప్రతినిధులు. మనకున్నటువంటి నిధులలో కనీసం సరే 3 కోట్ల నిధులు ఉంటే 10% అంటే 30 లక్షలు. అంటే ప్రతి సంవత్సరం కనీసం 5% 10% నిధులు గ్రంథాలయకు, గ్రామీణ గ్రంథాలయకు కూడా మనం కేటాయించే కార్యక్రమం చేయాలి. చెప్పడమే కాకుండా నాకు 10 కోట్ల రూపాయల నిధులు వస్తే నేను 80% విద్యకు, వైద్యానికే నేను కేటాయించే కార్యక్రమం చేయడం జరిగింది. సమాజంలో ఎన్నో
తెలుగు జాతి ఉనికిని, వృద్ధిని ఆశయంగా, లక్ష్యంగా శ్వాసిస్తున్న అద్వితీయ నాయకుడు. తన ప్రజాజీవిత ప్రారంభం నుండి 4 తరాలను ఇప్పటికే ప్రభావితం చేసి, స్ఫూర్తిని నింపి నేటి తరాన్ని వెన్నుతట్టి ముందుకు నడిపిస్తున్న ధీశాలి, అపురూప దార్శనికులు. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని తెలుగు వ్యాపారవేత్తలు.
సచివాలయంలో మార్కెట్